హాయ్ అండి, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో రుచికరమైన చపాతీని అయితే చేసి చూపించబోతున్నానండి. మార్నింగ్ టిఫిన్లోకైనా లేదా నైట్ డిన్నర్లోకైనా సరే తక్కువ నూనెతో ఇన్స్టెంట్గా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇంట్లో టిఫిన్ పిండి ఏం లేనప్పుడు ఇలా ఒక కప్పు బియ్యం పిండితో ఈ చపాతీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ టేస్టీగా ఉండే చపాతీ తయారు చేసుకోవడం కోసం ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని ఏదైనా సరే ఒక కప్పు కానీ లేదా గ్లాస్ కానీ కొలతగా తీసుకోండి. నేనైతే ఇక్కడ ఈ కప్పుతో ఒక అరకప్పు వరకు అయితే నీళ్ళను పోసుకున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెను తీసుకెళ్ళి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుందాము. ఈ నీళ్ళను బాగా మరిగించుకోవాలండి. హై ఫ్లేమ్ మీద పెట్టేసి నీళ్ళను అయితే బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్ళు ఒక రెండు మూడు నిమిషాలకి ఇలా బుడగలు బుడగలుగా వస్తాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెను అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా మరిగితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నీళ్ళను అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఒక ఇంచు అల్లం తీసుకొని పైన తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇక్కడ నేనైతే మూడు పచ్చిమిర్చి తీసుకొని ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. మీరు మీరు తీసుకునే పిండిని బట్టి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసేసి పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. మనకి అక్కడక్కడ ఈ పచ్చిమిర్చి కానీ కరివేపాకు జీలకర్ర కొంచెం అక్కడక్కడ కనపడుతూ ఉండాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకొని మూత పెట్టేసి మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏదైనా వెడల్పుగా ఉన్న ప్లేట్ కానీ లేదా ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్ కానీ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పిండిని తీసుకుంటున్నాను. బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి. ఒక కప్పు బియ్యం పిండికి అరకప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా ఎక్కువ తక్కువ ఏమి ఉండదు. కాబట్టి మీరు కొలత కోసం గ్లాస్ కానీ కప్పు కానీ అయితే కొలతగా చూసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు క్యారెట్ తీసుకొని ఈ విధంగా తురుముకొని ఆ క్యారెట్ తురుము కూడా వేసేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకోండి. మనం ఈ చపాతీ తినేటప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కాబట్టి కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపోను సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసే విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం నీళ్లను పోయకుండా ముందుగానే ఇలా పిండిని కలుపుకోవడం వల్ల మనం నీళ్లను పోసి పిండి కలిపేటప్పుడు పిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుందండి. అందుకోసం అయితే ముందుగానే పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదండి, అది కూడా అయితే ఇందులో వేసేసుకోండి.
ఇక్కడ నేనైతే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసానండి. మీరు ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వద్దనుకుంటే ఇందులో కారమైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా కలిసే విధంగా మొత్తం బాగా ఒకసారి కలుపుకోండి. చూడండి, అంతా కూడా బాగా ఈ విధంగా కలిసిన తర్వాత మనం ముందుగా మరిగించి పక్కన పెట్టుకున్నాం కదండి నీళ్ళను, ఆ నీళ్ళను తీసుకొని ఇందులో అయితే పోసేసుకోవాలి. ఇప్పుడు పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. మనకి చక్కగా ఒక కప్పు పిండికి అరకప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా ఎక్కువ తక్కువ ఏమీ ఉండదు. ఈ నీళ్ళతోనే మనకి చక్కగా పిండి అనేది మనకి చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే బాగా పిండిని కలుపుకోవాలి. ఈలోపు మీకు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరైతే ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే మరో కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పిండిని అయితే ఈ విధంగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. మనం పిండిలో వేడి నీళ్ళు పోసి కలిపాం కాబట్టి పిండి అనేది చాలా స్మూత్గా అయితే ఉంటుందండి. చూడండి, పిండిని అయితే బాగా ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. మనం ఇలా చపాతీ ముద్దలు చేసేటప్పుడు పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉండడం కోసం కొంచెం చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా మనం చపాతీలను చేసేటప్పుడు ఏ సైజులో అయితే పిండిని తీసుకుంటామో అంత పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ ఒక కప్పు బియ్యం పిండికి అయితే నాకైతే ఇక్కడ ఆరు చపాతీల వరకు అయినాయండి. ఇప్పుడు ఇలా పిండి అంతటిని కూడా ఇలా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే తీసుకోండి. నా దగ్గర అయితే బటర్ పేపర్ లేదండి. ఈ విధంగా ఒక కవర్ తీసుకొని కవర్కి అయితే ఆయిల్ అనేది రాసుకోవాలి. రాసుకొని ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చేత్తో అయితే ప్రెస్ చేసుకోవాలండి. మనం వేడి నీళ్ళు పోసి కలపడం వల్ల పిండి అనేది స్మూత్గా ఉంటుంది కదండి. మనం ఇలా ఒత్తేటప్పుడు గట్టిగా ఏముండదు, చాలా సింపుల్గా అలాగే ఈజీగా అయితే మనం ఇలా చపాతీ లాగా అయితే ప్రిపేర్ చేయవచ్చండి. ఇలా చేత్తోనే ప్రెస్ చేస్తే మనకి చక్కగా ఇలా వచ్చేస్తుంది. ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి ఉండవండి, చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ చపాతీ మనకి పలచగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. మందంగా కాకుండా ఈ విధంగా పలచగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోండి. పెనం కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం ఈ విధంగా పెనం మీద స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కవర్ మీద చపాతీలా చేసుకున్నాం కదండి, దాన్ని తీసుకొని అయితే మనం ఈ పెనం మీద వేసేసుకోవాలి. ఈ కవర్తో పట్టుకొని మనం కనుక అరచేతిలో వేసుకొని ఇలా పెనం మీద వేసుకుంటే చాలా సింపుల్గా అయితే వస్తుందండి. ఇప్పుడు పెనం మీద వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. పైన కూడా కొద్దిగా ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఇది ఈ కాలేలోపు మళ్ళీ మనం ఇంకొక ముద్దను తీసుకొని ఇలా చపాతీలాగా అయితే ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఒక వైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకోండి.
లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. అప్పుడే మనకి చపాతీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కాల్చిన తర్వాత మళ్ళీ కూడా పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని మరొక చపాతీని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. అంతేనండి, తక్కువ నూనెతో ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా టేస్టీగా అలాగే సింపుల్గా ఈ బియ్యం పిండి చపాతీలు చేసుకోండి. ఇంట్లో టిఫిన్ పిండి ఏమి లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ నచ్చుతాయండి. చూడండి, కవర్తో ఈ విధంగా మనం చపాతీని ఇలా అరచేతిలో వేసుకొని కనుక పెనం మీద వేసామంటే కవర్ నుంచి మనకి చక్కగా అయితే వచ్చేస్తుందండి. మనం కవర్కి అయితే ఆయిల్ అప్లై చేసాం కాబట్టి చక్కగా కవర్ నుంచి అయితే విడిపోయి వచ్చేస్తుంది. ఇదే విధంగా మీకు ఎన్ని కావాలో అన్నిటినీ కూడా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే కాల్చుకోండి. టేస్టీగా ఉండే బియ్యం పిండి చపాతీలు అయితే రెడీ అండి. చిన్నపిల్లలకు కొంచెం టమాటో కిచప్తో సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్టీగా ఉండే బియ్యం పిండి చపాతీలు మీరు ట్రై చేయండి. ఇంట్లో టిఫిన్ పిండి ఏమి లేనప్పుడు టెన్షన్ పడకుండా ఇలా చక్కగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ చపాతీలను ట్రై చేయండి. అలాగే ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని ప్లీజ్ అండి వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.